వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో భవన నిర్మాణ తాపీ సంఘం ఎన్నికలు ఫిబ్రవరి 1వ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి. అధ్యక్షులుగా పైడయ్య పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా పైడయ్య మాట్లాడుతూ సుమారుగా 35 సంవత్సరాల నుండి తాపీ వర్కర్ యూనియన్లో పనిచేస్తున్నారు. ఈ ఎన్నికలు 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. గతంలో అధ్యక్షులుగా కొనసాగారని ఈసారి అధ్యక్షులుగా పోటీ చేస్తున్నారని తెలియజేసిన రుద్రారపు పైడయ్య ఈ సంఘంలో 600 మంది సభ్యులు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రయ్య, రాజు, కుమారస్వామి, రాజన్న, రాజు, సాంబయ్య పాల్గొన్నారు.
ఐక్యత,
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. రుద్రరావు పైడన్న గారి పార గుర్తుకే మనం.
పార గుర్తుకే, పార గుర్తుకే.
నా పేరు రుద్రారపు పైడయ్య. నేను గత సంవత్సరాల నుండి మేము భవన నిర్మాణ కార్మికుల సంఘంలో అందరూ సభ్యత్వం పొందిన వాళ్ళు 600 మంది సభ్యులు ఉన్నారు. మేము ప్రతిసారి కూడా ఎలక్షన్స్ పెట్టుకొని 2 సంవత్సరాలకు ఒకసారి దీన్ని కమిటీ మార్చుకుంటూ దీన్ని డెవలప్ చేసుకుంటూ దీంతో మేము ఏ ప్రజలకి ఏ సమస్యలు వచ్చినా ఏది వచ్చినా కూడా ఎన్నుదండలా ఉండి అందుబాటులో ఉండి మేము ప్రజల సమస్యలు కార్మికుల సమస్యలు అన్నీ తీర్చుకుంటూ మేము ప్రతిసారి కార్మికులతోటి అనుసంధానంగా ఉండి ప్రతిసారి కార్మికులకు మేము అండదండలుగా ఉండి కార్మికులందరినీ కూడా మేము అది చేసుకుంటూ కార్మికులతోటి తోటి కార్మికులతోటి మేము మంచిగా వండుకుంటూ ప్రతిసారి ఎలక్షన్స్ పెట్టి నేను ఇంతకుముందు కూడా ఒక 25 సంవత్సరాల క్రితము నేను ఉపాధ్యక్షుని కూడా ఈ సంఘానికి ఉపాధ్యక్షుడు కూడా చేసిన అప్పుడు ఇనానమస్గా. ఇప్పుడు తర్వాత ఏమైందంటే మళ్ళీ మొన్న ఎలక్షన్ కూడా పెడితే ఎలక్షన్లకు కూడా నేను మొన్న ఒకటోసారి గెలిచి కూడా నేను నా సాయశక్తుల నేను వర్కులు చేసిన సంఘానికి సేవ చేసిన సంఘ పరిధిలో ఉన్న ఏ ప్రతి ఒక్క పనిని కూడా నేను అది చేసుకొని నేను అది చేసిన. ఇప్పుడు కూడా నేను ఇక్కడ ఆసారి కూడా నాగమయ్య గుడి టెంపుల్ కూడా నేను అధ్యక్షుడు కాగానే నాగమయ్య గుడి టెంపుల్ అది చేసుకొని ఆ నాగమయ్య గుడి టెంపుల్ కూడా కట్టినాము. తర్వాత ఇప్పుడు నాగమయ్య టెంపుల్ కూడా ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర మా భవన నిర్మాణ కార్మికులతోటే వేరే వాళ్ళు ఎవరిని కూడా ఒక రూపాయి సందా తీసుకోకుంటూ బయట నుండి ఒక రూపాయి అది చేసుకోకుంటూ మా భవన నిర్మాణ కార్మికుల కాడికి తిరిగి మేము సందాలు వసూలు చేసి మేము టెంపుల్ కూడా కట్టుకోవడం జరిగింది. మాకు ఈరోజు పెద్ద బిల్డింగ్ కూడా కట్టుకోవడం జరిగింది. దీన్ని 25 30 ఏళ్ళ కింద దీన్ని ఫౌండేషన్ వేసి ఇక్కడ అందరం కలిసికట్టుగా ఉండి దీన్ని ఒక పెద్ద భవనంగా నిర్మించుకొని మేము ఒక 2 అంతస్తుల బిల్డింగ్ కూడా ఇక్కడ ఆఫీస్ కట్టుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే భవన నిర్మాణ కార్మికులము నర్సంపేట పట్టణంలో మేము మొట్టమొదటి బిల్డింగ్గా దీన్ని మేము అభినందిస్తాము. ఎవరు కూడా అంత సాయం అది చేయలేదు, మేమే తిప్పలపడి కట్టుకున్నామని నేను అది చేస్తాను. ఈసారి కూడా నేను మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డా. పోయినసారి నేను నా ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను నిలబడలేకపోయినా. ఈసారి కూడా నేను మళ్ళీ నిలబడ్డా. రేపు 1 తారీఖు నాడు మా ఓట్లు జరుగుతున్నాయి. దీన్ని సహకరించి నాకు ఓటేసి గెలిపించవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. నేను గెలిపించినంత మాత్రం నేను ఏదో ఇంటికాడ కూర్చోవడం కాదు. నేను ప్రజల్లో తెల్లారులైతే నేను ప్రజల్లో ఉంటా. నేను టాపీ మేస్త్రిగా దాదాపు 45 ఏళ్ళు నేను టాపీ మేస్త్రిగా ఉన్నా. 45 ఏళ్ళ నుండి నేను వర్క్ చేస్తూనే ఉన్నా. నాకు మంచి చెడులు అన్నీ నాకు తెలుసు కాబట్టి నేను అందరితోటి అందరి సహకారాలతోటి నేను గెలవాలని నేను కోరుకుంటాను. రేపు జరగబోయే 1 తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లకు నాది పారగుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని అందరికీ నా నమస్తే ఇస్తాను. అందరికీ నా శుభమాన్యాలు, నా యొక్క ప్రార్థన, నన్ను గెలిపించగలరని నేను మనవి చేస్తాను.
పేరు కుమారస్వామి ఎలకంటి. నాతోటి కార్మికులకు, నాతోటి మిత్రులకు, నాతోటి పెద్ద పెద్ద మేస్త్రీలకు చిన్న గమనిక. ఈసారి ఉత్కంఠంగా జరిగే ఈ ఎన్నికల్లో రుద్రారపు పైడయ్య గారి పార గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరు. అలాగే ప్రతి ఒక్క సభ్యుడు ఓటును వినియోగించుకోవాలి. మరియు పైడన్న కష్ట సుఖాలకు మన అందరికీ అందుబాటులో ఉంటాడని నేను ఆశిస్తున్నా. అలాగే ఉండాలని కోరుకుంటూ ఈ ఎన్నికను కొనసాగిద్దాం.
నా పేరు కందికొండ రాజు. మన పైడన్నను ఈసారి పార గుర్తుకు ఓటేసి గెలిపించగా కోరుతున్నాము. మనకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. ప్రతి అందరికీ అందుబాటులో ఉంటాడు పైడన్న. మనకి ఏ కష్టం వచ్చినా మనతోనే మన కష్టాలు తీర్చడానికి పైడన్న ఉన్నాడు. అధిక మెజారిటీతో పైడన్నను గెలిపించగా కోరుతున్నాము.